Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఈ వీడియోలో మనీ పరంగా మీరు చేస్తున్న తప్పులు, లేదంటే ధనవంతులు మనీ పట్ల పెట్టే ఎమోషన్స్, అంటే సింపుల్గా చెప్పాలంటే మనీని అట్రాక్ట్ చేయాలి, డబ్బుని ఎక్కువగా ఆకర్షించాలంటే మన ఆలోచనలు ఎలా ఉండాలి అన్న విషయం మీద ఈ వీడియో చేస్తున్నా. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలనుకునే వాళ్ళు నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్ మీకు చాలా బాగా వెళ్ళిపోతాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. మనం చిన్నప్పటి నుంచి స్కూల్లో కానీ కాలేజెస్లో కానీ పెద్దవాళ్ళ దగ్గర నుంచి కానీ మనం నేర్చుకోనివి, తెలుసుకోనివి కొన్ని ఉన్నాయి. చిన్నప్పటి నుంచి మ్యాథ్స్ నేర్చుకున్నాం, ఏబిసిడి నేర్చుకున్నాం, ఎలా చదవాలో స్టార్టింగ్ నుంచి ఎలా రాయాలో మొదటి నుంచి పెద్దవాళ్ళ దగ్గర నేర్చుకున్నాం, స్కూల్లో నేర్చుకున్నాం. అలాగే పెద్దవాళ్ళతో ఎలా ఉండాలి, పెద్దవాళ్ళతో ఎలా మాట్లాడాలి, మంచి మాటలు ఎలా మాట్లాడాలి, పెద్దవాళ్ళకి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలి, ఇవన్నీ కూడా మన పెద్దవాళ్ళు చెప్పడం ద్వారా నేర్చుకున్నాం. అలాగే స్కూల్లో, కాలేజెస్లో కూడా కొన్ని మంచి విషయాలని అర్థం చేసుకొని నేర్చుకున్నాం. కానీ కొన్ని విషయాలు మనకి ఎవ్వరూ చెప్పలేదు. నిజం చెప్పాలంటే అవి ఉన్నాయనే విషయం కూడా మనకి తెలియదు ఇప్పటి వరకు. అందులో మొదటిది సెల్ఫ్ లవ్. అంటే మనల్ని మనం ఎలా లవ్ చేసుకోవాలి, పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి, టీచర్స్కి రెస్పెక్ట్ ఇవ్వాలి, గురువులకి రెస్పెక్ట్ ఇవ్వాలి, ఇలా చెప్పారు. కానీ ఎప్పుడైనా మనల్ని మనం ప్రేమించుకోవాలి, మనల్ని మనం అర్థం చేసుకోవాలి ఎప్పుడైనా ఎవరైనా చెప్పారా? మనల్ని మనం ఎలా గౌరవించుకోవాలి, ప్రేమించుకోవాలి, మనం చేస్తున్న మంచి పనులకి ఎలా రెస్పెక్ట్ మనకి మనమే ఎప్రిషియేట్ ఎలా చేసుకోవాలి అని ఏ స్కూల్లోనూ ఏ కాలేజీలోనూ కనీసం పేరెంట్స్ కూడా ఎప్పుడైనా చెప్పారా? ఒక్కసారి అవునా కాదా ఆలోచించండి. ఇక్కడ నేను చెప్పే పాయింట్ ఏంటంటే, పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడం, పేరెంట్స్ని గౌరవించడం, టీచర్స్ని గౌరవించడం తప్పేమీ కాదు, చెయ్యాలి. కానీ దానికంటా ముందుగా మనల్ని మనం గౌరవించుకోవడం, సెల్ఫ్ లవ్ అంటే మనల్ని మనం ప్రేమించుకోవడం అనేది అలవాటుగా మార్చుకుంటే ఎదుటి వాళ్ళని, అంటే అది పెద్దవాళ్ళు అవ్వచ్చు, టీచర్స్ అవ్వచ్చు, ఎవరైనా సరే వాళ్ళని ఇంకా ఎక్కువగా గౌరవిస్తాము, రెస్పెక్ట్గా చూస్తాము అన్న పాయింట్ మిస్ అయ్యారు. అది చాలా ఇంపార్టెంట్. అన్నిటికంటే ముందుగా సెల్ఫ్ లవ్, మనల్ని మనం ఎప్రిషియేట్ చేసుకోవడం, మనల్ని మనం ప్రేమించుకోవడం, మనకు మనకు రెస్పెక్ట్ ఇచ్చుకోవడం, ఇది చాలా ఇంపార్టెంట్. ఈ పాయింట్ మిస్ అయ్యి ఉంటే ఇప్పటి నుంచి స్టార్ట్ చేయండి, తప్పు లేదు, లేట్ అయినా నష్టం లేదు, ఇప్పటి నుంచి స్టార్ట్ చేయండి, చాలా అద్భుతాలు చూస్తారు. సెల్ఫ్ లవ్ అనేది చాలా ఇంపార్టెంట్. మరి రెండో పాయింట్, డబ్బుతో ఎలా మాట్లాడాలి, డబ్బుతో ఎలా డీల్ చేయాలి, అంటే మనీని ఎలా డీల్ చేయాలి అన్న విషయం కూడా ఎవ్వరూ చెప్పలేదు. మనీని ఎలా సృష్టించాలి అనే విషయాన్ని కూడా ఎవరూ చెప్పలేదు. ఎప్పుడు కూడా కష్టపడితేనే డబ్బులు వస్తాయి, కష్టపడాలి, కష్టపడి చదివితేనే మంచి ఉద్యోగం వస్తుంది, డబ్బులు సంపాదిస్తావు, ప్రతిదానికి కష్టమే తప్ప అన్న పాయింట్నే యాడ్ చేశారు తప్ప డబ్బుని సృష్టించవచ్చు, డబ్బుని క్రియేట్ చేయొచ్చు మన ఆలోచనల ద్వారా అని ఎవరైనా చెప్పారా? సంపాదించిన డబ్బుల్ని దాయి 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 ఖర్చు పెట్టకు అని చెప్పారే తప్ప నువ్వు ఉన్నతంగా ఉంటూ హ్యాపీగా ఖర్చు పెట్టు, కానీ డబ్బుని సృష్టించు, అంటే నువ్వు ఎంజాయ్ చేయి, లగ్జరీ లైఫ్ ఎంజాయ్ చేయి, అంటే సంపాదించిన దాన్ని దాస్తూనే, అంటే నీ కోరికలను చంపుకుంటూనే దాయి అని చెప్పారు తప్ప నువ్వు లగ్జరీగా ఎంజాయ్ చేయి, కానీ డబ్బుని ఇంకా సృష్టించు అంటే ఇంకా సృష్టిస్తూ నీ లైఫ్ని ఈ యూనివర్స్లో ఉన్న ప్రతి దానిని అనుభవిస్తూ ప్రతి ఫెసిలిటీస్ని ఫీల్ అవుతూ ఇంకా ఎక్కువగా డబ్బుని సృష్టించాలని ఎవ్వరూ చెప్పలేదు. మరి ఇప్పుడు నేను డిస్కస్ చేసిన రెండు విషయాలు, సెల్ఫ్ లవ్ అలాగే మనీని సృష్టించడం, ఈ రెండు విషయాల గురించి మీరు గనక కరెక్ట్ క్లారిటీతో గనక ఉంటే మీ జీవితంలో డబ్బు, సంపద, ఆనందం అన్నీ ఆటోమేటిక్గా పొందుతారు. ఇందులో ఎటువంటి అనుమానం లేదు. మరి ఇలాంటి విషయాల కోసం నేను కండక్ట్ చేస్తున్న ఆన్లైన్ క్లాసెస్ అనేవి మీకు చాలా బాగా హెల్ప్ అవుతాయి. మనీని ఎలా సృష్టించాలి, మనల్ని మనం లవ్ చేసుకోవడం ద్వారా ఎదుటి వ్యక్తులని ఎలా గౌరవించాలి, అలాగే ఎదుటి వ్యక్తుల ద్వారా మనం ఎలాంటి గౌరవాన్ని పొందొచ్చు అన్న విషయాలని క్లియర్గా మన ఆన్లైన్ క్లాసెస్లో చెప్పడం జరుగుతుంది.
సింపుల్గా చెప్పాలి అంటే మీరు గనక ఈ క్లాసెస్ గనక అటెండ్ అవ్వగలిగితే within one or three మంత్స్లో, ఒక త్రీ మంత్స్ లోపల మీరు మీ జీవితంలో అద్భుతాలు చూడడం పక్కా. అందులో ఎటువంటి అనుమానం లేదు. ఎవరికైనా ఆన్లైన్ క్లాసెస్ మనీ గురించి, law of attraction, money mantra గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. నిజం చెప్పాలి అంటే సెల్ఫ్ లవ్ కోసం, మనీ బ్లాక్స్ క్లియర్ చేయడం కోసం law of attraction, money mantra అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. అర్థం చేసుకున్న వాళ్ళు ఇలాంటి వీడియోలు చూశారు, ఇలాంటి వీడియోలు మీ కంటపడ్డాయి అంటే universe మీకు ఏదో అవకాశం ఇస్తుంది అని అర్థం. దీన్ని కరెక్ట్గా సద్వినియోగం చేసుకోవడం ద్వారా మీ జీవితాన్ని మీరు ఉన్నతంగా మార్చుకోవచ్చు. అందులో ఎటువంటి అనుమానం లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ డౌట్స్ ఏవైనా ఉంటే లా ఆఫ్ అట్రాక్షన్ గురించి కామెంట్ రూపంలో అడగండి. ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. Thank you universe, thank you universe, thank you universe.